శుభమస్తు. ఓం నమః శివాయ. ఏకబిల్వం శివార్పణం. శివారాధనలో ఒక ప్రత్యేకమైన అంశం శివపార్వతుల కళ్యాణం. బ్రహ్మోత్సవాలలో అంతర్భాగంగా వైష్ణవ ఆలయాలలో అలాగే అనేక ఇతర ఆలయాలలో కూడా ఒక రోజున, చివరి రోజున లేక ఒకరోజు ముందు రోజున కళ్యాణోత్సవాన్ని నిర్వహించడం ఆగమశాస్త్ర నియమం. శివ సంబంధమైన ఆగమశాస్త్రాలు 28 ఆగమశాస్త్రాలలో ఉన్న నియమాలకు అనుకూలంగా శివ కళ్యాణోత్సవాన్ని ఈ రోజున నిర్వహించాలి. శివరాత్రి మరుసటి నాడు అన్నసేవ, అన్నాభిషేకం, ఆ మరుసటి నాడు శివ సంబంధంగా శివపార్వతుల కళ్యాణోత్సవం. సాహిత్య ప్రపంచంలో కుమార సంభవం మహాకవి కాళిదాసు కృతమైనటువంటి అద్భుతమైనటువంటి రచన. 7 ఆశ్వాసాల ఈ మహాకావ్యమంతా శివపార్వతుల కళ్యాణోత్సవాన్నే హేతువు, ప్రారంభము, పరీక్ష, కళ్యాణోత్సవ నిర్వహణ ఈ కథలన్నింటితో కూడా నిండి ఉంటుంది. పరమేశ్వరుడు కళ్యాణం చేసుకున్నాడా? ఏ అంశంపైనా కూడా దృష్టి లేనటువంటి దైవం పార్వతి తనకు తానుగా పరమేశ్వరుడిని పతిగా కోరి వివాహం చేసుకొని మేనా హిమవంతుల కుమార్తెగా ఉన్న ఈ పార్వతి అరటి చెట్టు కింద తపస్సు చేసి పరమేశ్వరుడిని నాథుడిగా భావించి ఆ పరమేశ్వరుడు బ్రహ్మచారి వటు రూపంలో వచ్చి పరీక్ష చేయగా ఆ పరీక్షను కూడా తట్టుకున్న ఆ పార్వతీదేవి పరమేశ్వరుడిని కళ్యాణం చేసుకున్న మధుర ఘట్టాన్ని స్మరించే నిమిత్తమై ఈనాడు విశేషంగా కాళహస్తి దివ్యక్షేత్రంలో పరమేశ్వర కళ్యాణోత్సవాన్ని మహా అద్భుతంగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ సంప్రదాయాన్నే కొనసాగించేటటువంటి నేపథ్యంలో పలు ఆలయాలలో కూడా కళ్యాణోత్సవం నిర్వహిస్తూ ఉంటారు. ఉత్సవమూర్తులుగా శివపార్వతుల రూపాలు రెండుగా మనకు కనిపించినప్పటికీ శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి లింగము శివుడు, దిగువన ఉండేటటువంటి పానవట్టము పార్వతి. ఆలయంలో అర్చకుడు లేని ఎడల భక్తులు భక్తి ఆవేశంతో స్వామిని సేవించే నిమిత్తమై ఆలయంలోనికే వెళ్ళి ఆ పానవట్టం మీదనే ఒక్కొక్కసారి కొబ్బరికాయను వక్కలుగా చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది మహాపాపం. శివాలయంలో అర్చకుడు తప్ప ఇంకా వేరే ఎవరు వెళ్ళకూడదు, వెళ్ళకూడదు, వెళ్ళకూడదు. శివాలయంలో ఒక్క శివుడు మాత్రమే ఉండి నాలుగు దిక్కుల నాలుగు ద్వారములు తలుపులు ఉన్న ఎప్పుడు మాత్రమే, ఉన్న ఎడల మాత్రమే, ఉంటే మాత్రమే ఆలయంలోనికి అందరూ వెళ్ళాలి. గర్భాలయంలో భూతలింగేశ్వరుడిగా ఒక్క శివుడే ఉన్న ఎడల ఆ ఆలయంలోనికి అర్చకుడు మాత్రమే వెళ్ళవలసి ఉంటుంది. అలాంటి ఆ స్వామికే ప్రీతికరంగా అర్ధనారీశ్వర స్వరూపంతో పానవట్టం పార్వతి, శివలింగం పరమేశ్వర స్వరూపం అనే దృష్టితో కళ్యాణోత్సవాన్ని ఈ రోజున విశేషంగా శివ సంబంధిత ప్రధానమైనటువంటి దివ్యక్షేత్రాలలో పరమాద్భుతంగా నిర్వహిస్తారు. శివ కళ్యాణం అంటే శక్తి శివుడు ఒక్కరే అని తెలుసుకోవడం. శివశక్త్యాయుక్తో యది అనేటటువంటి శివ సంబంధితమైన ఆదిశంకరులు అందించినటువంటి స్తోత్రాన్ని, శివానందలహరి స్తోత్రాన్ని ఈ రోజున వినాలి. చూడాలంకృత శశికళాభ్యాం మొదలుగా గల ఆ శ్లోకాలను వినే కొలది వినే కొలది మనదో తెలియని ఒక భక్తి ఆవేశం పెల్లుబుకుతుంది. శివ అంటే చాలు మహదానందంతో మారు పలికేటటువంటి బోళాశంకరుడు పరమేశ్వరుడు కనుక ఓం నమ శివాయ, ఇది పరమ మంత్రం, పరమ మంత్రం, పరమ మంత్రం. ఈ మంత్రాన్ని ఈ రోజున జపం చేస్తూ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణోత్సవాన్ని చూచినటువంటి వారికి సంతానం లేని ఎడల సంతానం కలుగుతుంది. వివాహం ఆలస్యమైనటువంటి యువతీ యువకులకు వివాహయోగం వెంటనే సిద్ధిస్తుంది అని కూడా శాస్త్ర ప్రమాణ వాక్యం. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, శివనామస్మరణ చేద్దాం, శివానుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓం నమః శివాయ. శివాయ గురవే. ఏకబిల్వం శివార్పణం. శుభమస్తు.